Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే మహిళా సంఘాల్లో పనిచేసే ఎవరైతే మహిళలు ఉంటారు కదా, స్వయం సహాయక సంఘాలలో ఉండే మహిళల కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి, Complete Details అయితే నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మహిళా సంఘాల్లో ఉండే మహిళల కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటనేది చూసుకున్నట్లయితే, సో ఈ మహిళా సంఘాల్లో ఉండే మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే బ్యాంకు కొంత రుణం అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది కదా అండి, లోను. సో ఆ లోన్ అయితే వాళ్ళు మళ్ళీ తిరిగి ఎంతో కొంత వడ్డీతో అయితే వాళ్ళు మళ్ళీ తిరిగి బ్యాంకుకి అయితే చెల్లించడం జరుగుతుంది. కాకపోతే ఈ సంఘాలలో లోన్ ఎవరైతే తీసుకుంటారో సో వాళ్ళకి ఏంటంటే కొంచెం తక్కువ పర్సెంట్ తోటే వడ్డీకే వాళ్ళకి లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సో ఎంతైతే లోన్ అమౌంట్ వస్తుందో అది ఆ సంఘంలో ఉన్న మహిళలందరూ కూడా ఈక్వల్గా షేర్ చేసుకొని మళ్ళీ వాళ్ళు వడ్డీతో సహా కలిపి బ్యాంక్లో అయితే వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. టైంకి అయితే వాళ్ళు కట్టడం జరుగుతుంది. సో ఇలాంటి వాళ్ళకైతే ఇప్పుడు ఒక మంచి న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఎవరైతే లోన్స్ తీసుకొని మళ్ళీ టైంకి ఎవరైతే కట్టేసుకుంటారో, వడ్డీతో సహా టైంకి ఎవరైతే పేమెంట్ చేసుకుంటారో సో అలాంటి వాళ్ళకైతే ఇప్పుడు మహిళలు తీసుకునే లోన్స్కి అయితే వాళ్ళు వడ్డీ అయితే మాఫీ చేయడం జరిగిందండి తెలంగాణ ప్రభుత్వం. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఎవరైతే మహిళా సంఘాలు టైంకి లోన్ తీసుకొని టైంకి మళ్ళీ వాళ్ళు వడ్డీతో సహా ఎవరైతే బ్యాంక్కి పేమెంట్ చేసేస్తున్నారో సో అలాంటి వాళ్ళ లోన్స్ అయితే వాళ్ళ లోన్కి వచ్చే ఏదైతే వడ్డీ వాళ్ళు పే చేస్తున్నారు కదా, ఆ వడ్డీ మొత్తం అయితే వాళ్ళు మాఫీ చేయడం జరిగిందండి. సో ఎంతైతే వడ్డీ మనం పే చేసామో ఆ వడ్డీ మొత్తం మళ్ళీ మన బ్యాంక్ అకౌంట్స్లో అయితే వేయడం అయితే జరిగింది. సో ఎవరైతే వడ్డీలు అనేది టైంకి పే చేసి ఎవరైతే లోన్స్ టైంకి క్లియర్ చేసిన వాళ్ళు ఉంటారో సో వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో వడ్డీ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. సో ప్రభుత్వం అయితే వడ్డీ అనేది మళ్ళీ తిరిగి మన అకౌంట్స్కి అయితే వేయడం జరిగింది టైంకి పేమెంట్ చేసిన వాళ్ళకైతే. సో ఎవరైతే ఇంకా అమౌంట్ చెక్ చేసుకోలేదో కంపల్సరీగా వాళ్ళు వాళ్ళ బ్యాంక్కి వెళ్ళైనా చూసుకోండి. లేకపోతే మీరు బ్యాంక్ అకౌంట్కి వర్కింగ్ బ్యాంక్ అకౌంట్ ఇచ్చి మొబైల్ నెంబర్తో లింక్ పైన అది ఇస్తుంటే కానీ మీకైతే మొబైల్కైనా మెసేజ్ రావడం అయితే జరుగుతుందండి. సో మీకు ఇంకా ఎలాంటి మెసేజ్ రాకపోయినా వెంటనే మీరైతే ఒకసారి బ్యాంక్ వెళ్ళి అయితే కన్సల్ట్ అవ్వండి ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే ఇది వచ్చిన న్యూస్, వాళ్ళ వడ్డీలు అయితే మాఫీ చేయడం జరిగింది అనేసి అయితే మంచి న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఇదైతే ఒక ఇంత మంచి మహిళలకి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. మహిళా సంఘాల్లో ఉండే మహిళలకైతే ఇది ఒక తీపి కబురు అని అనుకోవాలి. సో ఒక్కసారి అయితే మీరు బ్యాంక్ వెళ్ళి అయితే చెక్ చేసుకోండి. ఏదైతే వడ్డీ మీరు పే చేశారో ఆ వడ్డీ అయితే మీ బ్యాంక్ అకౌంట్లో అయితే వచ్చి ఉంటుంది. సో ఒకసారి చెక్ చేసేసుకోండి friends. This is a important update about మహిళా సంఘాల లోన్ అండి. సో దీని గురించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే నేను తీసుకొచ్చాను. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో that వాళ్ళకి ఎంతో కొంత ఐడియా అయితే వస్తుంది, ఎంతో కొంత యూస్ఫుల్ అయితే ఉంటుంది కదా. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తానండి. So thank you for watching. And అలాగే సో నా వీడియోస్ని, నా ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను, ఓకేనా? Hope you understand. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. Thank you for watching and finally please do like and subscribe to my channel. Bye, thank you.